అలానే రిటైర్డ్ ఎస్పీ రవికుమార్ గారు, వీరు ఆల్ ప్రజా తెలుగు పార్టీకి ఉపాధ్యక్షులుగా ఉంటున్నారు. వారిని కూడా సాదరంగా వేదిక ప్రార్థిస్తున్నాం. ముందుగా రవికుమార్ గారు ఉద్దేశించి మాట్లాడతారు. తర్వాత అభ్యర్థులు గారు.
అందరికీ నమస్కారం. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, అలాగే మీడియా మిత్రులందరికీ, అలాగే డయాస్ మీద ఉన్న ఏటీపీపీ పార్టీ చైర్మన్ గారైన శ్రీ కటికల శివభాగ్యరావు గారు, బయట ఉన్న మిత్రులందరికీ, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నా పేరు కె రవికుమార్. రెండు వేల ఇరవై రెండులో పోలీస్ డిపార్ట్మెంట్లో డిఎస్పీగా చేసి రిటైర్ అయ్యాను. రిటైర్ అయిన కాడ నుంచి ఈ కటికల శివాజీ గారు స్థాపించిన ఏటీపీపీ చేసి ప్రతి సోషల్ కార్యక్రమంలో ఉండేవాడు ఉంటా ఉండేవాడు. గత ఆల్ ఆల్ తెలుగు ప్రజా పార్టీగా గుర్తింపు వచ్చిన తర్వాత పార్టీకి I was designated as vice president. ఇంకా కొంతమంది అఫీషియల్స్ ఉన్నారు. సో బ్రీఫ్గా ఆల్ తెలుగు ప్రజా పార్టీ విజయవాడలో, అట్లాగే ఆల్ ఓవర్ ఆల్ ఓవర్ ఏపీలో పదకొండు ప్లేసెస్లో ఆఫీసెస్ నిర్వహిస్తూ ప్రజల్లోకి ఐడెంటిఫై అవ్వడానికి దాదాపు టూ ఇయర్స్ నుంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఇకపోతే శ్రీ కటికల శివభాగ్యరావు గారు ఈ పార్టీకి నేషనల్ చైర్మన్గా ఉంటూ, శివాజీ గారు టూ థౌజండ్ ఫోర్టీన్లో ఐఆర్ఎస్ నుంచి, All India Service Revenue Services I R S నుంచి వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చి, ఆ సోషల్ ఆర్గనైజేషన్ పూలే అంబేద్కర్ రాజ్యాధికార సమితి అనే ఆర్గనైజేషన్లో ఎన్జిఓ ద్వారా ఎన్నో సోషల్ కార్యక్రమాలు చేస్తూ ప్రజలకి, అలాగే థర్టీ ఇయర్స్ నుంచి కేకేఎం సొసైటీని ఎస్టాబ్లిష్ చేసి, ఎక్కువగా అంటే మా బేస్ వచ్చేసి గుంటూరు పక్కన చింతపూడి గ్రామం, ఇక్కడ ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉండొచ్చు సార్. అక్కడ ప్రతి సంవత్సరం ఎన్నో సోషల్ కార్యక్రమాలు, అంటే ఎడ్యుకేషనల్ కానీ, యూత్కి, చదువుకున్న స్టూడెంట్స్కి ఎంప్లాయ్మెంట్ కొరకు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ నిర్వహించడం కానీ, ప్రతి సంవత్సరం అంబేద్కర్ రాజ్యాంగ సమితిని ఎన్జిఓని ఆల్ తెలుగు ప్రజా పార్టీగా కన్వర్ట్ చేయడం, దానికి దాదాపు స్టేట్లో ఒక ట్వంటీ ఫైవ్ ప్లేసెస్లో ఈ ఆల్ తెలుగు ప్రజా పార్టీ క్యాండిడేట్స్ కంటెస్ట్ చేస్తున్నారు. కాకపోతే యూనిఫైడ్ సింబల్ లేదు, ఇండిపెండెంట్ సింబల్స్ కానీ కంటెస్ట్ చేస్తున్నారు. సో ఆ నేపథ్యంలో చైర్మన్ గారు శివాజీ గారు బాపట్లో ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేస్తూ టూ డేస్ బ్యాక్ విజిల్ గుర్తు రావడం జరిగింది. So I humbly request all the media friends, అంటే ఇంతకంటే మాకు మాధ్యమం లేదు ప్రజలకి వెళ్ళడానికి, ఈజియెస్ట్ వే ప్రజలకు వెళ్ళడానికి మీడియానే కాబట్టి మిమ్మల్ని అందరూ హంబుల్గా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ మేనిఫెస్టో గురించి చైర్మన్ గారు బ్రీఫ్గా మీకు కొన్ని పాయింట్స్ చెప్తారు. మా మేనిఫెస్టో ఒక విధంగా చూసుకుంటే చాలా strong manifesto. Present ruling party కానీ అపోజిషన్ పార్టీ కానీ అంత డీటెయిల్డ్ మంచి మేనిఫెస్టో బహుశా ఉండకపోవచ్చు. రైతన్నకి వెన్నుదల కానీ, free education, medical, free health facilities, ఇక చాలా ఉన్నాయి. అందులో పుట్టిన ప్రతి బిడ్డ వెంటనే లక్షాధికారి ఏ విధంగా కావాలని అట్లా. బట్ వితౌట్ ఎనీ గ్యారంటీస్ ఒక ఆధార్ కార్డు మీదే పది లక్షల రూపాయల లోన్ ఇవ్వగలను అనే ఇలాంటి చాలా ఉన్నాయి మేనిఫెస్టో. అవి చైర్మన్ గారు మీకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. My request is, మీరు మా ఇవన్నీ చూసి మా మేనిఫెస్టో అంతా గమనించి ప్రతి ఒక్కటి పబ్లిక్లోకి మీరు కూడా ఎక్స్ప్లెయిన్ చేసి మాకు చేయూతనివ్వాలని కోరుతూ ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చిన పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you very much. Thank you.
మంచిది. సమయంలో బాపట్ల జర్నలిస్ట్ వర్కర్ అసోసియేషన్ అధ్యక్షులు మరి గంటాధర్ గారు వారిని కూడా సాధారణ వేదిక మీదకి ఆహ్వానిస్తాం. ఆత్మీయ సన్మానం. సరే సార్, thank you. ఈ సమయంలో మరి కటికల శివభాగ్యరావు గారు ఆ, ఉద్దేశించి మాట్లాడారు.
అందరికీ అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం.
ప్రింట్, ఎలక్ట్రానిక్, సోషల్ మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున నమస్కారం చెప్తున్నాను. మిత్రులు పార్టీ వైస్ ప్రెసిడెంట్ రవికుమార్ గారు చెప్పినట్టుగా గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎడ్యుకేషన్ మీద ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను. ఇంతకంటే ఎక్కువగా చేయాలనే ఉద్దేశంతో రాజకీయ రంగంలోకి రావడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి? ఈ రాష్ట్రాన్ని అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ మరో శ్రీలంక చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. అన్నీ ఫ్రీ అంటున్నారు. అన్నీ ఫ్రీ ఇచ్చిన తర్వాత ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? ఫ్రీ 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 అనేసి నేను వంద రూపాయలు ఇస్తానంటే నేను రెండు వందల రూపాయలు ఇస్తాను, నేను లక్ష అంటే పది లక్షలు ఇస్తాను అనేసి ఇక్కడున్న అధికార ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా పోటీ పడేసేసేసి ప్రయాణం చేస్తారు. ఈ ప్రయాణంలో వాళ్ళంటే లక్షల కోట్లు ఉన్నాయని వాళ్ళే చెప్తున్నారు. నువ్వు ఒక లక్ష కోట్లు సంపాదించావు, నువ్వు ఒక లక్ష కోట్లు సంపాదించావు, వాళ్ళు చెప్పుకుంటున్నారు, అందరికీ తెలిసిన విషయం. రేపు మన పొజిషన్ ఏంటి, ప్రజల పొజిషన్ ఏంటి? వాళ్ళు లక్షల కోట్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళు బాగానే ఉంటారు. రేపు ఈ రాష్ట్ర పరిస్థితి ఎలా అవబోతుంది, దీన్ని అరికట్టాలంటే ఏం చేయాలి? మీరే ఒక కంపెనీ పెట్టారు ఫర్ ఎగ్జాంపుల్, లేకపోతే మీడియా వ్యవస్థనే స్టార్ట్ చేశారు, ఒక ఛానల్ పెట్టారు. ఛానల్ పెట్టిన తర్వాత ఆదాయం రాకపోతే ఏం చేయాలి? ఆదాయం రాకుండానే స్టాఫ్ అందరూ కూడా గిఫ్ట్లు ఫ్రీగా అన్ని ఇస్తూ ఉంటాము మనం. ఇస్తూ ఉంటే కంపెనీ ఏమవుతుంది, మీడియా వ్యవస్థ ఏమవుతుంది? కంపెనీని అంటే స్టేట్ నడపడానికి పనిచేస్తున్నాము, ప్రభుత్వం అందరికీ ఫ్రీగా ఇచ్చేసేసి చేస్తున్నాము. ఇక్కడున్న ఐదు కోట్ల మంది కనుక పనిచేస్తే ఐదు కోట్ల మంది కష్టపడి పనిచేయడానికి రెడీగా ఉన్నారు. పని చేయించుకోవడానికి ప్రభుత్వాలు సిద్ధంగా లేవు అనేది ఫ్రీ కాన్సెప్ట్లో అర్థమవుతుంది. అందుకని నేనేమంటున్నానంటే ఇంట్లో నలుగురు ఉన్నా పది మంది ఉన్నా పని చేయాలి. పని చేయడానికి ఏమేం కావాలి? మనం ఒక మీడియా సంస్థను పెడితే పని చేయాలంటే ఎక్విప్మెంట్ కావాలి, ఇన్వెస్ట్మెంట్ కావాలి, మన పవర్ కావాలి, మ్యాన్ పవర్, ఇవన్నీ ఉంటేనే మీడియా సంస్థ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది, ఆదాయం వస్తుంది.
అదేవిధంగా ఐదు కోట్ల మంది పనిచేయాలంటే వాళ్ళకి ఏం కావాలి? ఏమిస్తే కష్టపడి పనిచేస్తారు, ఏమిస్తే వాళ్ళే ఇప్పుడు ఏదైతే లక్ష రూపాయలు ఫ్రీగా ఇస్తున్నారో పది లక్షల రూపాయల ఆదాయాన్ని గవర్నమెంట్కి ఇస్తారు. ఆ పది లక్షల రూపాయల ఆదాయాన్ని ఇవ్వాలంటే ఐదు కోట్ల మంది పనిచేయాలి. పనిచేయాలంటే వాళ్ళకి ఏం కావాలి? పెట్టుబడి కావాలి, ఇన్స్ట్రుమెంట్స్ కావాలి, పవర్ కావాలి, ఇవన్నీ టెక్నికల్ స్కిల్స్ కావాలి. ఇవన్నీ ఇస్తే ఐదు కోట్ల మందికి పనిచేసే అవకాశం కనుక కల్పిస్తే తప్పనిసరిగా ప్రజలే ప్రభుత్వానికి ఆదాయం రూపంలో ఇస్తారు కాబట్టి, ట్యాక్సెస్ రూపంలో ఇస్తారు కాబట్టి ఫ్రీగా వీళ్ళకి ఇవ్వాల్సిన పని లేకుండా హండ్రెడ్ పర్సెంట్ ఒక పది లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఆధార్ కార్డుతో ఇవ్వగలిగితే కోఆపరేటివ్ సిస్టంలో ప్రతి కుటుంబానికి పది లక్షల రూపాయలు, పదివేల నుంచి పది లక్షల రూపాయల వరకు అప్పు ఇవ్వగలిగితే వ్యవసాయం చేసుకునే వాళ్ళు పది రూపాయలు వడ్డీకి వెళ్ళకుండా వ్యవసాయం చేసుకుంటారు. ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు కష్టపడతారు. పాడి పరిశ్రమ, మనం తాగే పాలని కూడా సింథటిక్ పాలని చాలామందికి తెలుసు. పాడి పరిశ్రమని అభివృద్ధి చేసుకుంటారు, నాలుగైదు గేదెలు కొంటారు. లేదు పిల్లలు చదువుకోవాలంటే పిల్లలు చదివించుకుంటారు, వ్యవసాయం చేయాలంటే వ్యవసాయం చేస్తారు. సో ఆదాయం అనేది పెరిగింది కాబట్టి ట్యాక్స్ ఎప్పుడైతే మనీ సర్క్యులేట్ అవుతుందో, మనీ సర్క్యులేట్ అయినప్పుడు తప్పనిసరిగా ట్యాక్సెస్ కూడా పెరుగుతాయి, కొనుగోలు శక్తి పెరిగింది. ఆ విధంగా తయారు చేయకుండా ఫ్రీ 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 అంటూ అన్నింటినీ ఫ్రీగా ఇచ్చేసేసి వారు లక్షల కోట్లు సంపాదించుకున్న తర్వాత లక్షల కోట్ల రూపాయలు తీసుకుని బయటకు వెళ్ళిపోతే మన పొజిషన్ ఏంటి? సో అందుకని ఫ్రీ ఇచ్చే చోట ఇవ్వాల్సిందే, ఎడ్యుకేషన్ ఫ్రీగా ఇవ్వాల్సిందే, హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీగా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఫ్రీగా ఇవ్వాల్సిందే. ఆరోగ్యం ఇది social responsibility, government responsibility. Education, health, employment అనేది సోషల్ రెస్పాన్సిబిలిటీ, గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ. అది గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. హెల్త్ సీఎం నుంచి క్లాస్ ఫోర్ వరకు ఒక్క రూపాయి శాలరీ తీసుకున్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాల్సిందే. వాళ్ళేమో కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాలి, ప్రజలేమో గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే నువ్వు పనిచేసే హాస్పిటలే మంచిగా లేనప్పుడు ప్రజలకు ఎలా మంచి చేస్తావు? అన్ని సౌకర్యాలు తప్పనిసరిగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండాల్సిందే. ఒక్క ట్యాబ్లెట్ కూడా ఏ పేదవాడికి కూడా బయట కొనడానికి వీలు లేకుండా చేయాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాల్సిందే. ఈ యొక్క నేషన్ని, ఈ యొక్క స్టేట్ని బిల్డప్ చేయాలంటే ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాల్సిందే. తర్వాత హెల్త్ కూడా ఫ్రీ హెల్త్ కూడా ఇవ్వాల్సిందే. దానికి ఎవరు కాదన్నారు. ఎక్కడ ఫ్రీగా ఇవ్వాలో అక్కడ ఇవ్వకుండా, ఎక్కడ ఫ్రీగా ఇవ్వకూడదు అక్కడ ఇస్తూ రాష్ట్రాన్ని రాబోయే కాలంలో భ్రష్టు పట్టించేటట్టుగా చేస్తున్నారు.
ఇదొకటైతే, ఇక మీ అందరూ తెలుసు, ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉందా? ఒక్క అమ్మాయిని రేప్ చేస్తే ఒక్క అమ్మాయిని రేప్ చేస్తే నిర్భయ కేసు. మరి ఎంతమంది అమ్మాయిల్ని, ఆంటీల్ని, లేకపోతే పెద్దవాళ్ళని, ముసలి వాళ్ళని కూడా చూడకుండా రేపులు చేసి నరుకుతూ చంపుతూ ఉంటే ఎన్ని నిర్భయ కేసులు పెట్టాలి? ఎంతమంది మీద పెట్టారు? పెట్టలేదంటే ప్రజాస్వామ్యం ఉన్నట్ట లేనట్ట? ఎందుకు పెట్టట్లేదు? రక్షణ ఉందా లేదా సొసైటీలో? అది మణిపూర్ ఇష్యూ కావచ్చు, నిన్ననే చర్చిలో పాస్టర్ గారిని ప్రేయర్ చేయించుకోవడానికి వెళ్ళి కొట్టిన విషయం కావచ్చు, ఏ విషయం అన్నా కానీ క్రైస్తవులు కానీ, ముస్లిమ్స్ కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ ధైర్యంగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో తిరిగే పరిస్థితి ఉందా అంటే డౌట్ఫుల్గా ఉంది. ఒకరికైతే నిర్భయ కేసు పెడుతున్నాం, ఇంకో వ్యక్తికైతే నిర్భయ కేసు పెట్టలేదు. ఎందుకు అక్కడ వర్తించదా? ఈ దేశంలో మనుషులు కాదా? అసలు ప్రజాస్వామ్యంలో మత స్వేచ్ఛ లేదా? సో ఈ విధంగా చూసుకుంటే వెళ్ళిపోతే రాబోయే కాలం కూడా ఎలా ఉంది అంటే డెమోక్రసీ ఉంటుందా ఊడుతుందా అనేటువంటిగా డెమోక్రసీ మీద అనుమానాలు వస్తున్నాయి. ఎంపీలో చెప్తున్నారు మేము రాజ్యాంగాన్ని మార్చేస్తామని. ప్రపంచంలోకెల్లా అతి అతి పెద్దదైన రాజ్యాంగం ఉంది, గొప్పదైన రాజ్యాంగం. ఎంతోమంది మేధావులు, ప్రపంచ మేధావులు కూడా ఇండియా డెమోక్రసీని కీర్తిస్తున్నారు.